ఒక RTC బస్సు డ్రైవర్ని ఒక కార్ డ్రైవరు, అతని పేరు శ్రీకాంత్, పాపము తండ్రి వయసులో ఉన్నాడు, చాలా ఓల్డ్ ఆయన. పాపం ఆయనను చూసి ఎలా కొట్టాలనిపించిందో తెలీదు. ఆయన తిరిగి ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు. ఈ కార్ డ్రైవరే విపరీతంగా తిట్టుకుంటా విపరీతంగా ఆయనని కాలుతో తంతున్నాడు, ఇష్టం వచ్చినట్టు కొడతా ఉన్నాడు. కొంచెమన్నా బుద్ధి ఉండాలి. నిజంగా ఈ బస్సు డ్రైవర్ది ఏమైనా తప్పు ఉంటే ఆ బస్సులో ఉన్న వాళ్ళు ఒక్కరు కూడా సపోర్ట్ చేసేవాళ్ళు కాదు. ఆ కార్ డ్రైవర్ని ప్రతి ఒక్కరు తిడతా ఉన్నారు, ఈ బస్ డ్రైవర్నే సపోర్ట్ చేస్తున్నారు. ఒక ఆమె వీడియో తీసిందనమాట. ఆ వీడియో ఉంది, ఒకసారి మీరు వినండి, మీకు క్లారిటీ వస్తుందన్నమాట.
ఏమన్నాడు అన్న? నిన్నేమన్నాడు? ఏమన్నాడు నిన్ను? ఏమన్నాడు నిన్ను ఆయనే? ఏమన్నాడు నిన్ను ఆయనే? ఏమన్నాడు అన్న? ఇయ్యలేదా నీకు?
ఆమె పెద్ద వీడియో తీస్తుంది అక్క, నువ్వు వీడియో తప్పే లేనే లేదు, అసలు తప్పే లేదు.
కాదు, నీకు సైడ్ ఇవ్వకుండా నువ్వు డ్రైవర్ని కొడతావా? పోలీస్ స్టేషన్ పోదాం పా. అన్న, నీకు సైడ్ ఇయ్యలేదు. ఆహా, నీకు సైడ్ ఇయ్యలేదు కదా, పోలీస్ స్టేషన్ పోదాం. ఆగు, నువ్వు ఇంట్లోనే ఉండు. పా.
గదేనా?
నీకు సైడ్ ఇవ్వకుండానే కొడతావా అన్న? నువ్వు సైడ్ ఇవ్వకుండానే కొడతావా? ఆడ జాగున్నదా?
నువ్వు చూసినావు.
కాదు, రెండు డోర్లు, రెండు తవ్వలు ఆడ ఒకటే తవ్వ కదా, సింగిల్ రోడ్ కదా అది. ఆ? నువ్వు రా, నువ్వు రా, రా, నువ్వు పోలీస్ స్టేషన్ కి రా, పోలీస్ స్టేషన్ కి రా నువ్వు ఫస్ట్. పోలీస్ స్టేషన్ కి రావాలి.
కారు మొత్తం రోడ్ కిందకి దించుతారా?
కాదు,
కారు మొత్తం రోడ్ కిందకి దించుతారా?
సైడ్ ఇవ్వకుండానే కొడతావా మరి? సైడ్ ఇవ్వకుండా కొడతావా?
సైడ్ ఎందుకు ఇస్తారు?
ఆహా, సరే ఇయ్యలేదమ్మా, కొడతావా?
రోడ్ కింద పడతావా?
కొడతావా?
రోడ్ కింద పడతావా?
ఆయన ఏమన్నాడు నిన్ను?
ఏమను?
ఏమన్నా అన్నాడా?
ఎవరన్నారు?
ఏమన్నా అన్నాడా?
ఆ కారు ఎంత
నువ్వు ఆడనే దిగి అడగనుంటివి, అక్కడనే ఆపి దిగి అడగనుంటివి, కొడతావా నువ్వు? ఆ?
రోడ్ కింద పడుతాం మేము.
అదే ఇప్పుడు మిమ్మల్ని కొడితే ఎట్లుండమ్మా? మీ ఆయన ఎవరు? ఆయన కొడితే ఎట్లుండు? ఆ? కాదు, అరే ఇప్పుడు కొడతారా? బస్ ఎక్కి కొడతారా? ఎట్లున్నది? ఏమైంది ఇప్పుడు? ఏమైంది?
రోడ్ దించుతారా?
అరే ఎట్లున్నది? సింగిల్ రోడే కదా అది, సింగిల్ రోడే కదా.
నిజంగా ఆ వీడియో విన్నారు కదా, ఇంత దారుణంగా ఎవరైనా ప్రవర్తిస్తారా? ఆయన కారు కంట దారి ఇవ్వలేదంట, పోవడానికి దారి ఇవ్వలేదు అనేసి అతన్ని ఎంత దారుణంగా కొట్టారు చూసారు కదా. నిజంగా దారి ఇవ్వకుంటే వచ్చి అడగాలి, నువ్వెందుకు దారి ఇవ్వట్లేదు అని కంప్లైంట్ చేయాలి. అంతేకాని అంత ఓల్డ్ ఆయనని ఎలా కొట్టాలనిపించింది, ఎలా చేయాలొచ్చినాయో తెలియట్లేదు. ఆ బస్సు డ్రైవరు కొంచెం కూడా రియాక్ట్ అవ్వకుండా నన్ను ఎలా కొట్టాలనిపిస్తుంది, నీ తండ్రిలాగా అనిపించట్లేదా, నీ తండ్రి లాంటోని అని చెప్తే కూడా అసలు వినట్లేదు అనమాట. ఇంతైనా బుద్ధి ఉండాలి. ఒక ఆమె వీడియో తీస్తుంటే నువ్వు వీడియో తీయడం తప్పేం లేదు, కరెక్టే అని కూడా చెప్తున్నాడు. నిజంగా ఆయన పరారులో కూడా ఉన్నాడు. ఇంతనన్నా మరి తప్పు చేయనప్పుడు ఎందుకు పరారయ్యాడు? కొంచెమన్నా బుద్ధి ఉండాలి కదా. చేసింది తప్పు పని మళ్ళా ఒప్పుకోకుండా నేను తప్పు చేయలేదు అంటున్నాడు. ఆ కార్లో ఉన్న కొంతమంది ఆడవాళ్ళు కూడా కామన్ సెన్స్ లేని మాటలు మాట్లాడుతున్నారు. మేము బస్సు అంటే మేము కింద పడిపోవాలంటే నిజంగా అది సింగిల్ రోడ్ అంట. ఆ సింగిల్ రోడ్లో ఇప్పుడు ఇతను వెళ్తా ఉన్నాడు, వెళ్ళేటప్పుడు దారి ఇవ్వాలంటే ఎలా ఇస్తారు? నిజంగా ప్లేస్ ఉంటే, ఒకవేళ దారి ఇచ్చేంత ప్లేస్ ఉంటే ఈయన నిజంగా ఇవ్వలేదు, బస్ డ్రైవర్ కావాలనే ఇవ్వలేడు అన్నట్టు కూడా ఏం లేదు. ఎందుకంటే ఆయన అంత కూల్గా ఉన్నాడు. నిజంగానే సరే ప్లేస్ ఇవ్వలేదు, వెళ్ళడానికి దారి ఇవ్వలేదు అనుకుందాం అన్నప్పుడు ఇతను బస్సు ఆపిన, ఇప్పుడు వెళ్ళేసి బస్సు ఆపిండు కదా, నువ్వెందుకు ఇలా చేస్తున్నావు, నీ పైన కంప్లైంట్ చేస్తానని కొంచెం తిట్టి వెళ్తే అయిపోతుండే. కొట్టాల్సిన అవసరం ఏముంది? బస్సు డ్రైవర్లను కొట్టొద్దు అని ఎన్నిసార్లు చెప్తా ఉన్నారు, పోస్టర్లు కూడా వేస్తున్నారు. ఆ మాత్రం బుద్ధి లేదా? ఈయన మళ్ళీ ఈయన కారు పైన 4 చలాన్లు ఉన్నాయంట. పార్కింగ్ నో పార్కింగ్ దగ్గర పార్కింగ్లు పెడతాడంట. ఆ సిగ్నల్ పడ్డా సరే ఆ సిగ్నల్ జంప్ చేసి వెళ్ళిపోతాడంట. ఈయన రూల్స్ ఫాలో అవ్వడు, కానీ పక్కన వాళ్ళు రూల్స్ ఫాలో అవ్వాలి. ఫాలో అవ్వకపోతే కొడతాడనమాట. తిరిగి కొట్టలేకనా? అతను కొడితే ఏమవుతాడు? కొంచెమన్నా బుద్ధుందా? అంటే ఈయన వయసులో ఉన్నాడు, అతను ఓల్డ్ ముసలాయన కదా, ఆయన తిరిగి కొట్టలేడనే కదా ఈయన ధైర్యము. అంత ధైర్యంగా కొట్టడానికి కొంచెమన్నా బుద్ధి ఉండాలి. నిజంగా అతను కొంచెం, అతను కూడా ఒక ఓల్డ్ అయినా కాకుండా అదే ప్లేస్లో ఒక యంగ్ ఆయన ఉండింటే ఈయన దూల తీర్చేవాడు అనమాట. 4 చెంప మీద తగిలిచ్చింటే చక్కగా అయ్యేవాడు. ఇంకొకసారి వేరే వాళ్ళ మీద పోవాలంటే భయపడేవాడు అనమాట. బస్సు డ్రైవర్లు అంటే ఎంతమంది ప్రాణాలను కాపాడతారు, ఎంతమంది పనులకు వెళ్తే వాళ్ళని క్షేమంగా తీసుకెళ్తారు, అది గుర్తుండాలి కదా. నిజంగా ఆయన తప్పు చేస్తే కంప్లైంట్ చేయాలి. బస్సు డ్రైవర్లు కూడా కొంతమంది ఉన్నారు, వాళ్ళ గురించి నేను చెప్పట్లేదు. ఇలాంటి తప్పు ఎవరైనా చేస్తే నిజంగానే వాళ్ళ వల్ల ఇంకో వాళ్ళకి ఇబ్బంది అయ్యింది అంటే అప్పుడు కంప్లైంట్ చేయాలి, లేదంటే మాట్లాడాలి. కానీ కొట్టాల్సినంత అవసరం లేదు. కార్ కింద పడిపోయింది, ఆ ప్లేసు చాలా చిన్నది, కార్ కింద పడిపోవాలంటే ఎవరైనా కింద పడిపోవాలంటారా? సింగిల్ రోడ్లో కొంచెం చూసుకొని జాగ్రత్తగా వెళ్ళాలి. ఇప్పుడు నిజంగానే ఈ బస్సు డ్రైవర్ కొంచెం ఇక్కడ సైడ్ వచ్చినా అక్కడ సైడ్ వెళ్ళినా ఆ బస్సు కూడా ప్రమాదమే కదా. ఆ సింగిల్ రోడ్లో ఎలా వెళ్తారు? చూసుకొని వెళ్ళాలి. అంత తొందరగా అంత ఫాస్ట్గా వెళ్ళి ఏం ఉద్ధరించేది ఉంది?
కొంచెమన్నా బుద్ధుండ పనులు చేయాలి. ఇప్పుడు చూడు ఈయన చేసిన మిస్టేక్ ఎంతమంది తిడుతున్నారు ఆయనని, ఎన్ని తిడుతున్నారో ఒక్కరు కూడా ఆ బస్సు డ్రైవర్ని తిట్టట్లేదు. ఎందుకంటే ఆ బస్సు డ్రైవర్ ఏమీ అనట్లేదు, జస్ట్ నార్మల్గా కూల్గా మాట్లాడారు. నిజంగానే ఆయన అట్లా కావాలని దారి ఇవ్వలేదు అని అంటే ఆయనకు పొగరుండి పొగరు మాటలు మాట్లాడేవాడు. కానీ ఆయనకు అట్లాంటిది ఏం లేదు కాబట్టి ఆయన నార్మల్గానే ఉన్నాడు. ఈయన ఆ బస్సుకు ప్లేస్ కారుకు ప్లేస్ ఇవ్వలేదు అని చెప్పేసి వచ్చి కొట్టడం ఎంతవరకు కరెక్టు? బుద్ధుండాలి కొంచెమన్నా. ఇలాంటి వాళ్ళకు కఠినమైన శిక్షలు పడాలి అని ప్రతి ఒక్కరు అంటున్నారు. ఎందుకంటే ఈయన వయసులో ఉన్నాడనేసి విర్రవీగుతున్నాడు అనమాట. పాపం చూసి ఆ అంకుల్ని కొట్టాలని ఎలా అనిపించిందో కాలుతో ఇష్టం వచ్చినట్టు తంతా ఉన్నాడు. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఈ వీడియో చూస్తే ఎంత చిన్నపోతారు. అంకుల్ కూడా ఒక వీడియో తీసి ఇలాంటివి మళ్ళీ జరగకుండా మాకు హెల్ప్ చేయండి, సహాయం చేయండి అంటున్నాడు. కానీ ఆయన కఠినమైన శిక్షలు పడాలి, ఆయనను శిక్షించండి, ఆయన జైల్లో పెట్టండి, ఆయనను కొట్టండి, నన్ను ఎలా కొడతాడు అని ఏ మాత్రం మాట్లాడట్లేదు తెలుసా. ఇలా అంటే ఒక ఊరు పేరు చెప్పి ఇక్కడ అయ్యింది, తనకి నేను ప్లేస్ ఇచ్చాను, వెళ్ళాడు, మళ్ళీ వెళ్ళేసి వచ్చి బస్సు ముందలకి కారు దూసుకొచ్చి స్పీడ్గా వచ్చి బస్సు ముందర ఆపిండంట. నిజంగా బస్సు డ్రైవర్ చూశాడు కాబట్టి సడన్గా బ్రేక్ వేసి ఆపాడు. ఒకవేళ బస్సు డ్రైవర్ చూడకుండా బస్సు డ్రైవర్ కూడా స్పీడ్గా వెళ్ళింటే ఆ కారు మీదకి బస్సు ఎక్కేది కదా. ఆ బస్సు ఎక్కినప్పుడు ఇప్పుడు బస్సు డ్రైవర్ తప్పు అనేవాళ్ళు. ఈయన పొగరికి అంత స్పీడ్గా తీసుకొచ్చి ఆపాల్సినంత అవసరం ఏముంది? ఆపింది కాక మళ్ళా డ్రైవర్ను, అంటే డ్రైవర్ సైడు కిటికీ ఉంటుంది కదా, ఆ డోర్ని పట్టి లాగేసి లాగుతున్నాడంట. ఆ డోర్ రాకపోవడంతో ఎవర జనాలు ఎక్కే దారి నుంచి వచ్చి అతన్ని కొట్టి ఆ డ్రైవర్ని పాపం తని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ఇలాంటి వాళ్ళని మీరు ఏమంటారో ఏమనాలో కామెంట్ చేయండి.